ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో మోహిని ఏకాదశి ఎప్పుడు వచ్చింది, మోహిని ఏకాదశి ప్రాముఖ్యత, మోహినీదేవి గురించి పురాణ కథ గురించి తెలుసుకుందాము. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. 2024 సంవత్సరంలో మోహిని ఏకాదశి మే 18న శనివారం వచ్చింది. ఏకాదశి తిథి 19వ తేదీ ఆదివారం ఉదయం తిథి ఉన్నందున మే 19 ఆదివారం రోజున ఏకాదశి ఉపవాసం ఆచరించాలి. పంచాంగం ప్రకారము మోహిని ఏకాదశి శనివారం మే 18వ తేదీ 2024 సంవత్సరం ఉదయం 11:22 ప్రారంభమై ఆదివారం మే 19వ తేదీ 2024 సంవత్సరం మధ్యాహ్నం 1:50 ముగుస్తుంది. మోహిని ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మోహిని ఏకాదశికి సంబంధించి సముద్ర మథనం సమయంలో అమృత పాత్ర లభించినప్పుడు దేవతలు రాక్షసుల మధ్య పంచుకోవడంలో గందరగోళం ఏర్పడిందని ఒక నమ్మకం. దేవతల కంటే రాక్షసులు ఎక్కువ శక్తిమంతులు కావడంతో రాక్షసులు దేవతలను ఆక్రమించడం ప్రారంభించారు. ఆ తర్వాత దేవతలందరూ విష్ణువును రక్షించమని ప్రార్థించగా విష్ణువు మోహిని రూపాన్ని ధరించి రాక్షసులను తన బ్రహ్మలో చిక్కుకునే విధంగా చేసుకొని దేవతలకు అమృతాన్ని తాగించడానికి ఇచ్చాడు. దీని ద్వారా దేవతలందరూ అమరత్వాన్ని పొందారు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. మోహినీదేవి గురించి పురాణ గాథ తెలుసుకుందాము. పురాణాల ప్రకారం సరస్వతీ నది ఒడ్డున భద్రవతి నగరం ఉండేది. దూతిమాన్ అనే చంద్రవంశీ రాజు ఆ నగరాన్ని పాలించేవాడు. విష్ణు భక్తుడైన ధనపాల్ అనే వైశ్యుడు కూడా ఈ నగరంలో నివసించేవాడు. ధనపాల్ నగరంలో పూటకుల ఇండ్లు, చెరువులు, బావులు, ధర్మశాలలను నిర్మించాడు. వైశ్యుడికి 5 మంది కుమారులు. వారి పేర్లు సుమన్, సద్బుద్ధి, మేధావి, సుకృతి, దుష్టబుద్ధి. అతని ఐదవ కుమారునికి చెడు అలవాట్లు ఉన్నాయి. చెడు పనుల కోసం తన తండ్రి సంపదను నాశనం చేసేవాడు. అతని చర్యలతో కలత చెందిన ధన్పాల్ అతన్ని ఇంటి నుంచి గెంటేశాడు. ఆ తర్వాత ఆకలి దాహంతో బాధపడుతూ దొంగతనం బాట పట్టాడు. ఒకరోజు అతను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అయితే రాజు కూడా అతన్ని ధన్పాల్ కొడుకుగా గుర్తించి కఠినమైన శిక్ష విధించలే. దీంతో దుష్టబుద్ధి దొంగ తన మార్గాన్ని వదలలేదు. ఒకరోజు అతను మళ్ళీ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అతను రెండవసారి పట్టుబడినప్పుడు రాజు అతన్ని జైల్లో పెట్టాడు. అక్కడ అతనికి తీవ్రమైన చిత్రహింసలను శిక్షగా ఇచ్చారు. అనంతరము నగరం నుంచి బహిష్కరించారు. ఆ తర్వాత అతను అడవిలో నివసించడం ప్రారంభించాడు. జంతువులు, పక్షులను వేటాడడం ద్వారా తన జీవనోపాధిని పొందడం ప్రారంభించాడు. ఒకరోజు ఆకలి దాహంతో విలవిలలాడుతూ ఆహారం కోసం కౌండిన్య ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో వైశాఖ మాసం. మహర్షి గంగలో స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. మహర్షి తడిబట్టలు అతనిపై పడడం వల్ల అతనికి కొంత జ్ఞానం వచ్చినది. దీంతో కౌండిన్య మహర్షికి చేతులు జోడించి, ఓ మహర్షి, నా జీవితంలో ఎన్నో పాపాలు చేశాను. ఈ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి అనను. మహర్షి సంతోషించి మోహిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండమని కోరాడు. దీనివల్ల సమస్త పాపాలు నశిస్తాయి అనను. ఆ తర్వాత నియమనిష్టల ప్రకారము అతను ఉపవాసం ఆచరించాను. ఈ వ్రతం ప్రభావం వల్ల పాపాలని నశించి మరణానంతరము గరుడునిపై కూర్చొని విష్ణులోకానికి వెళ్ళాడు. ఈ వ్రతం పాటించడం వల్ల రుణానుబంధం ముగుస్తుంది. ఇంతకంటే మంచి ఉపవాసం లేదు. ఈ కథ చెప్పడం వల్ల, వినడం వల్ల 1000 గోవులను దానం చేసిన సమానమైన పుణ్యఫలం లభిస్తుంది.